Hi, welcome to Cdsl.family. ఈ వీడియో వచ్చేసి షిరిడి నుంచి మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే త్రయంబకేశ్వరం వెళ్తున్నాము. మాకు ఈ ట్రిప్ అంత టోల్స్ వచ్చేసి 1400 అయిందండి. షిరిడి నుంచి త్రయంబకేశ్వరం మధ్యలోనే నాసిక్ ఉంటుందండి. కాకపోతే మేము త్రయంబకేశ్వరం చూసుకున్న తర్వాత నాసిక్ చూద్దాము అనేసి ఫస్ట్ త్రయంబకేశ్వరం వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి త్రయంబకేశ్వరంలో స్టార్టింగ్లోనే ఎంట్రీ అయినందుకు వెహికల్కి ఫీజు తీసుకుంటారు. తర్వాత అక్కడే దగ్గర స్టార్టింగ్లో ఉండే పార్కింగ్ పెట్టుకోవద్దండి, అసలు నీడ అలాంటిది ఏం లేదు. కాకపోతే కొంచెం ముందరికి రాగానే పార్కింగ్ బిల్డింగ్ ఉందండి. మేమైతే ఆ బిల్డింగ్లో పెట్టుకున్నాము. పార్కింగ్ కూడా కాస్ట్ తక్కువే, మాకైతే చాలా మంచిగా అనిపించింది. ఆ బిల్డింగ్లోనే లాస్ట్ చివరికి టికెట్స్ కూడా ఇస్తారండి, ఎంట్రీ టికెట్స్. టెంపుల్ దగ్గర కూడా టికెట్స్ ఇస్తారు. ఆ టెంపుల్ దర్శనానికి ఒక్కొక్క పర్ హెడ్ వచ్చేసి 200 అండి. ఇది మాత్రం మాకు కొంచెం ఓవర్ కాస్ట్ ఎక్కువ అనిపించింది. అంటే టెంపుల్ చాలా బాగుంది, కాకపోతే మరి పర్ పర్సన్ 200 అంటే చాలా ఎక్కువ అనిపించింది. విఐపి దర్శనం వచ్చేసి పర్ హెడ్ 500 కూడా అన్నారు. అలాగే మేము వెళ్తూ ఉంటే చెరుకు రసం కనిపించింటే చెరుకు రసం తాగాము. సూపర్ టేస్ట్ ఉంది. అప్పుడే తీశాడు, చాలా మంచి టేస్ట్ ఉంది. షాపింగ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి మాత్రం మస్తు పండగ అండి. చాలా షాపులు ఉన్నాయి. పదండి దర్శనానికి వెళ్దాం. టెంపుల్ చూడంగానే నా ఫస్ట్ రియాక్షన్ అండి, నేను ఫస్ట్ టైం చూశాను టెంపుల్ని. నా రియాక్షన్ ఎలా ఉంటుందో చూసేయండి.
వావ్, ఈ టెంపుల్ చూడు.
టెంపుల్ మాత్రం అదిరిపోయిందండి, మామూలుగా కూడా లేదు. అసలు ఎంత బాగా కన్స్ట్రక్షన్ చేశారు, చాలా బాగుంది. ఇప్పుడు మీరు చూస్తున్న క్యూ మొత్తం 200 వాళ్ళండి. ఆ రోజు మేము వెళ్ళిన రోజు మాత్రం ఎందుకో చాలా ఎక్కువ మంది రద్దీ ఉన్నారనిపించింది. ఈ బ్యారిగేట్లు పెట్టకపోయింటే ఇంకా మంచిగా ఉండి అనిపించింది. అంటే టెంపుల్ మొత్తం చుట్టూతో తిరిగి బాగా చూసిండే వాళ్ళం అనిపించింది. కాకపోతే అటు ఇటు తిరగకుండా అనేసి బ్యారిగేట్లు పెట్టేశారు. అదొక్కటి నాకు కొంచెం డిసప్పాయింట్ అనిపించింది. అంతేకాకుండా ఇది మేము విఐపి దర్శనం కిందికని వెళ్ళామండి. అసలు ఈ గుమ్మం ఉందండి, డిజైను ఏమన్నా చేశారా, అసలు ఎలా చేశారండి బాబు, భలే చేశారు డిజైన్ మాత్రం. ఎంత బాగుందంటే డిజైన్ గుమ్మంది అంత బాగుంది. ఈ చూడండి ఎంత అసలు అలా ఎలా చేయగలిగినారండి, నాకు అదే అనిపిస్తుంది. అంత మంచి అసలు పిన్ టు పిన్ చేశారండి, అసలు అంత బాగా చేశారు. లోపల వచ్చేసి ఫోన్లో not allowed అని ఉంది, అందుకనేసి నేను ఓన్లీ లోపల మాత్రమే ఫోటోలు తీసి పెట్టాను. బయట మాత్రమే వీడియో తీసింది, లోపల మాత్రం పెట్టలేదు. అలాగే త్రయంబకేశ్వరం వచ్చేసి లింగం వచ్చేసి లోపల మూడు కన్నుల్లాగా ఉంటాయండి. ఒక్కొక్కటి, ఒకటి బ్రహ్మ, ఒకటి విష్ణు, ఒకటి వచ్చేసి శివుడు అనేసి. అందుకే త్రిమూర్తులది కనుక త్రయంబకేశ్వరం అని పేరు వచ్చింది. ఈ త్రయంబకేశ్వరానికి దగ్గరలోని కొండలలోనే గోదావరి నది పుట్టిన స్థలం అండి, జన్మస్థలము. నేను వీడియోలో ఇంకొక వీడియో మేము ఒకటి మిస్ అయ్యాము, మీరు మిస్ అవ్వద్దు. ఇక్కడ వచ్చేసి ఈ టెంపుల్కి దగ్గరలోనే 400 మీటర్స్లో ఒక కొలను ఉంటుంది. ఆ కొలను మేము మిస్ అయ్యాము, మాకు తెలక. మీరు మిస్ అవ్వద్దు, అది కూడా చూసుకొని వెళ్ళండి, చాలా బాగుంటుంది. కాకపోతే మేము వెళ్ళి చూడలేకపోయాము. చూడండి ఎంత బాగుంది అసలు, ఎలా కట్టారా అనిపించింది నాకైతే, అంత బాగా అనిపించింది. పూర్వకాలము ఏ మిషన్లు లేకుండా ఇంత మంచి మంచి టెంపుల్స్ కట్టగలిగినారంటే చాలా గ్రేట్ కదా మన పూర్వీకులు. నేనైతే మన పూర్వీకుల టాలెంట్కి నా జోహార్లండి. సరే కానీ పదండి టెంపుల్ని చూసేద్దాం. సారీ, మీకు ఇక్కడ ఇంకోటి చెప్పాలి, మీరు త్రయంబకేశ్వరంలోనే ఇంకా మంచిగా విజిట్ చేయండి. నాసిక్కు ఏవేవో ఉన్నాయనుకొని పెద్ద పెద్ద భారీ టెంపుల్స్ ఏం లేవు, జస్ట్ నార్మల్గా ఉన్నాయి. కానీ త్రయంబకేశ్వరంలో ఉన్నట్టు నాసిక్లో లేవు. త్రయంబకేశ్వరంలోనే నెమ్మదంగా అన్ని నీట్గా చూసుకొని వెళ్ళండి. మేము అలా అనుకోనే వెళ్ళాము, తీరా వెళ్ళినాక తెలిసింది, అందుకని మీకు ముందుగానే చెప్తున్నాను. మంచి ఫోటోగ్రాఫ్ స్కిల్స్ ఉన్న వాళ్ళు మాత్రం చాలా మంచి మంచి ఫొటోస్ తీసుకున్నారు, అంత బాగుంది. ఇక్కడ అయితే అసలు అదిరిపోయింది టెంపుల్ మాత్రం. అలాగే నాకు ఇక్కడ గుడి పక్కనే ఒక కోనేరు ఉంది. ఆ కోనేరులోకి అసలు ఎవరు అలో లేదు కనుక ఈవెన్ నాకు కూడా సరిగ్గా కనపడలేదు. మా హస్బెండ్కి ఇచ్చి నువ్వు వీడియో తీయి అంటే కొంచెం తన హైట్ ఉన్నాడు అనేసి తనకి ఇచ్చి చెయ్యి పైకి పెట్టి ఆ కోనేరు వీడియో తీశాడు. బయటకు రాగానే మేము ఆఫ్టర్నూన్ అయ్యిందండి. ఆఫ్టర్నూన్ భోంచేసుకున్నాము. కానీ కాస్ట్ మాత్రం చాలా ఎక్కువ అండి. నార్త్ సైడ్ మెయిన్గా అదే పెద్ద డ్రాబ్యాక్, కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ఫుడ్ తక్కువ క్వాంటిటీ ఉంటుంది, టేస్ట్ యావరేజ్గా ఉంటుంది. సరే కానీ త్రయంబకేశ్వరం నుంచి మేము ఎక్కడికి వెళ్తున్నామో గెస్ చేసి కామెంట్ చేయండి. మరో వీడియోతో మీ ముందుంటాను. మా వీడియోలు కానీ నచ్చితే please like, share, subscribe to my channel. మరో వీడియోతో మీ ముందుంటాను. Bye bye.